జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? ద్రోణ పర్వం రెండో ఆశ్వాసంలో ఉన్నాము. దీనిలో భాగంగా మనం పదమూడో రోజు యుద్ధం చెప్పుకుంటున్నాం. పదమూడో రోజు యుద్ధంలో పద్మవ్యూహంలో అభిమన్యుణ్ణి దొంగ దెబ్బ తీసి చంపేశారు. ఈ ఇది తెలిసిన తర్వాత ధర్మరాజు విపరీతంగా ఏడుస్తూ కూర్చున్నాడు. దాంతో వేదవ్యాసుడు వచ్చి ధర్మరాజును కాస్త ఓదార్చాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. అసలు ఆ తర్వాత ధర్మరాజుకు దిగులు ఏంటంటే, మన అర్జునుడు వస్తే ఏం చెప్పాలా అని చెప్పేసి అలా కూర్చున్నాడు. ఎందుకు ఇప్పుడు అర్జునుడు సంశభక్తులతో యుద్ధం చేయడానికి వెళ్ళారు. ఎందుకోసం వెళ్ళారో తెలుసు కదా. ఎందుకంటే ఆ ద్రోణాచార్యుడు ఎలాగైనా సరే ధర్మరాజును బంధించాలనుకున్నారు. ధర్మరాజును బంధించాలంటే అర్జునుడు అడ్డొస్తాడు కాబట్టి అర్జునుడిని తప్పించడానికి సంశభక్తులు అర్జునుడితో యుద్ధం చేస్తూ మరో దారికి తీసుకెళ్లారు. సో ఇప్పుడు అక్కడ అర్జునుడు సంశభక్తులతో యుద్ధం చేస్తున్నాడు. మహాద్భుతమైనటువంటి యుద్ధం చేస్తాడు. అసలు ఒక బాణానికి ఒక తలకాయ అన్నట్టు ఎగిరిపోతుంది. కల్లోలం సృష్టిస్తాడు. అసలు సంశభక్తులందరినీ సంహరించి విజయం సాధించి వెనక్కి వస్తూ ఉంటాడు. వెనక్కి వస్తూ ఉంటే అర్జునుడికి మా కృష్ణుడితో అంటాడు, బావా మనం ఎంత విజయం సాధించి వస్తున్నాము, అయినప్పటికీ కూడా నాకెందుకు అన్ని చెడు సంకేతాలు అందుతున్నాయి, ఏదో జరిగింది అనేటువంటి అనిపిస్తుంది, గుండెనెవరో పిండేసినట్టుగా ఉంది, ఏమైంది బావా, ఏమైనా చెడు జరిగి ఉంటుందా, అన్నకేమీ జరిగి ఉండదు కదా, అయ్యో అనవసరంగా నేను అన్నను వదిలి వచ్చాను, అన్నకేమైనా అయి ఉంటే మాత్రం నేను ప్రాణాలతో ఉండను, ఏమై ఉంటుంది బావా అని చెప్పేసి కృష్ణుడిని అడుగుతుంటాడు. దానికి కృష్ణుడు అంటాడు, లేదు లేదు ధర్మరాజుకైతే ఏమీ అయ్యి ఉండదు, ఇంకా ఎవరికో మాత్రం ఏదో జరిగింది, ఏం జరిగింది అనేది మనం వెళ్తే తెలుస్తుందని చెప్పేసి ఇద్దరు వెంట వెంటనే ప్రయాణం అవుతారు. వస్తూ వస్తూ మధ్యలో సంధ్యాకృతులు తెచ్చుకుంటారు. ఆ తర్వాత ఈ వీళ్ళు ఉన్నటువంటి శిబిరానికి వస్తారు, పాండవులు ఉన్నటువంటి శిబిరానికి. వస్తూ వస్తూనే అర్జునుడు సైనికుల్ని గమనించినప్పుడు ఎక్కడా కూడా ఎవరి మొహంలో కూడా రక్త బొట్టు ఉండదు, అందరూ ఏదో తప్పు చేసినట్టు తలలు దించుకొని ఉంటారు. దాంతో వెంటనే అర్జునుడు కృష్ణుడితో అంటాడు, ఏదో జరిగింది బావా, నేను వినరాని వార్త ఏదో వినబోతున్నాను, అన్నదమ్ముల్లో ఎవరికైనా ఏమైనా జరిగి ఉండవచ్చా, అయ్యో భీమన్నకి ఏమైంది, నకుల సహదేవులకి ఏమైంది అని చెప్పేసి విపరీతంగా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో మళ్ళీ కాస్త ముందుకు రాగానే అర్జునుడిని కనిపిస్తుంది, ఏంటి నా అడుగుల శబ్దం వింటే చాలు అభిమన్యుడు పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను కౌగిలించుకునేవాడు, అలాంటిది అభిమన్యుడు కూడా రావట్లేదు, ఏదో జరిగింది ఏదో జరిగింది, నాకు అడుగు ముందుకేయాలంటే కూడా భయమేస్తుంది బాబా, నేను ఎలాంటి వార్త వింటానో ఏమో అంటాడు. దానికి కృష్ణుడు అంటాడు, ఇంత దూరం వచ్చిన తర్వాత ఆలోచించేదేముంది, పద లోపలికి వెళ్ళి తెలుసుకుందాము అసలు ఏం జరిగిందో అని చెప్పేసి అలా వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉంటే అందరూ దిగాలుగా కూర్చుంటారు. అంటే వస్తూ వస్తూనే ధర్మరాజు శిబిరానికి వెళ్తాడు అర్జునుడు. అందరూ దిగాలుగా కూర్చుని ఉంటాడు. ఒక్కసారి ధర్మరాజుని చూడగానే కాస్త ప్రాణం కుదుట పడుతుంది, ఆహా అన్న ఉన్నాడని. భీముని చూస్తాడు, నకుల సహదేవుని చూస్తాడు, సాత్యకి, ద్రుపద మహారాజు, విరాటు, ధృష్టద్యుమ్నుడు, ఇలా అందరినీ చూసుకుంటూ వెళ్తాడు. ఎక్క అలా చూసుకుంటూ వెళ్ళినప్పుడు ఎక్కడ అభిమన్యుడు కనిపించడు. మళ్ళీ అంతా వెతుకుతాడు, అభిమన్యుడు కనిపించడు. అసలు వెంటనే గుండెల్లో గుణపం దిగినట్టు అవుతుంది అర్జునుడికి. అభి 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 అని చెప్పేసి గట్టి గట్టిగా పిలుస్తుంటాడు. పిలుస్తుంటే ఎక్కడికి అభిమన్యుడు రాడు, ఎవ్వరు సమాధానం చెప్పడు. అప్పుడు అక్కడున్న వాళ్ళని అడు అక్కడున్న వాళ్ళతో అంటాడు అర్జునుడు, నా అభికి ఏమైంది, నా అభికి ఏమైంది, ఎవరు సమాధానం చెప్పరేంటి? ఈరోజు ద్రోణుడు పద్మవ్యూహం పన్నాడని విన్నాను, పద్మవ్యూహం గురించి ఎవరికీ తెలియదు, పద్మవ్యూహంకి వ్యూహంలోకి వెళ్ళడం మాత్రమే నా బిడ్డకు తెలుసు, రావడం నేను నేర్పించలేదు, కొంప ముంచి నా బిడ్డని మీరు పద్మవ్యూహంలోకి పంపించారా అంటాడు. మళ్ళీ లేదు లేదు తనని తాను అనుకుంటాడు, లేదు లేదు అలాంటి పని అన్నెందుకు చేస్తాడు, పద్మవ్యూహంలోకి వెళ్ళడు అంటాడు. మళ్ళీ అనుకొని ఓకే ఎవ అంటే మళ్ళీ ఇలా అంటుంటాడు, ఆహా ఎవరూ లేరని చెప్పేసి నా బిడ్డని పంపించారా, నా బిడ్డలు శత్రువులతో యుద్ధం చేయలేక రక్షించమని కేకలు పెట్టాడా అంటాడు. మళ్ళీ తర్వాత సమాలించుకొని లేదు లేదు నా బిడ్డ కేకలు పెట్టడం ఏంటి, రుద్రుడు వచ్చినా యుద్ధం చేస్తాడు, ఏమైపోయి ఉంటుంది, యుద్ధం చేశాడా అంటే దెబ్బలు తలిగాయా, గాయాలయ్యాయా, ఎక్కడైనా ఉన్నాడా, ఏమైంది నా బిడ్డకి, సమాధానం చెప్పండి సమాధానం చెప్పండి అని చెప్పేసి విపరీతంగా ఈ అంటూ ఉంటాడు. అంటే అసలు ఏంటి నా బిడ్డ గురించి ఎవరు మాట్లాడేంటి, ఇంతమంది ఉన్నారు, ఒక్కరంటే ఒకరు సమాధానం చెప్పకపోవడం ఏంటి అని చెప్పేసి విపరీతంగా ఏడుస్తూ ఉంటాడు. ఇలా ఏడుస్తూ ఏడుస్తూ అంటాడు, నాకు సంశప్తకులతో యుద్ధం చేసేటప్పుడు కౌరవ సే కౌరవ సైన్యం నుంచి సింహనాదం వినిపించాయి, అంటే వాళ్ళు సంతోషంతో పండుగ చేసుకున్న సింహనాదాలు వినిపించాయి. అప్పుడు యయాత్సుడు కొన్ని కేకలు వేశాడు, అర్జునుడితో యుద్ధం చేయలేక ఇంతమంది కలిసి కుర్రాన్ని బలి తీసుకుంటారా, కృష్ణార్జునులు వస్తే మీ సంగతి ఏంటో చూస్తారు అనేటువంటి మాట విని వినిపించక నాకు వినిపించింది. నిజంగా అది నిజమేనా, ఆ యువకుడు అభిమన్యుడైనా, నా అభికేమైనా జరిగిందా అని చెప్పేసి మళ్ళీ కృష్ణుడి వైపు తిరుగుతాడు. తిరిగి, బావా నేనంటే యుద్ధంలో ఉన్నాను, నాకు ఏ నాకు యయోత్సుడు చెప్పింది పూర్తిగా అర్థం కాలేదు, కానీ నీకు అర్థమై ఉంటుంది కదా, అన్నీ తెలిసిన వాడివి కదా, నువ్వైనా చెప్పు ఏం జరిగింది ఏం జరిగింది, నా బిడ్డకు జరగకూడని ప్రమాదం ఏమీ జరగలేదు కదా, యుద్ధంలో నా బిడ్డను నా బిడ్డ పడరాని కష్టాలేమీ పడలేదు కదా, ఏమైంది ఏమైంది అని అడుగుతాడనమాట. అప్పుడు కృష్ణుడు మెల్లగా అర్జునుడి భుజాల మీద చేయి వేసి పైకి లేపి, తెలి అన్నీ తెలిసినటువంటి పండితుడివి నువ్వు ఇలా మాట్లాడితే ఎలా, అవును వీరులన్న యావన్ మందికి ఏ గతి పడుతుందో అదే గతి అభిమన్యుడికి పట్టింది. ఆయుధం పట్టుకున్న ప్రతివాడు పూనుకొని కదా యుద్ధం చేసేది, నీ కొడుకు శత్ శత్రువుల్ని సంహరించాడు, కీర్తి నిలబెట్టుకున్నాడు, స్వర్గం సంపాదించాడు అంటాడు. అసలు కృష్ణుడి నోటి వెంట ఆ మాట వినగానే అర్జునుడు ఒక్కసారిగా అభి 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 అని ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ అలాగే కింద పడిపోతాడు. కాసేపటికి లేస్తాడు. లేచి ఇంక అందరినీ అడుగుతాడు, ఏంటి భీమన్న లేడా, సాత్యకి లేడా, ధృష్టద్యుమ్నుడు లేడా, అన్నా నువ్వు లేవా, ఏమైపోయింది, మీరంతా మీరు మీరు వేసుకున్న ఇవన్నీ కూడా మీ చేతిలో ఉన్నటువంటి ధనస్సులన్నీ కూడా ధనస్సులు కావా? అసలు ఏంటి మీరు, మీరంతా పిరికి పందలు, చవటలు, దద్దమ్మలు, ఏం చేశారు నా కొడుకుని? ఎంతమంది ఉండి ఎందుకు కాపాడలేకపోయారు? అసలు ఏం జరిగింది నా బిడ్డడి విషయంలో? అయ్యో ఈ పాంచాలుల్ని నమ్ముకొని నేను వదిలేసి వెళ్ళానే, ఇంతకంటే అయినా ఎవరినని ఏం లాభము, నా ఏదో శత్రు సంహారం చేస్తా అని చెప్పేసి నా బిడ్డని నేను వదిలేసి వెళ్ళాను. నేనే ఉండుంటే నా బిడ్డ మీద ఈగ కూడా వాలనిచ్చేవాడిని కాదు. ఇంతమంది ఉండి ఏం చేశారు మీరు? అసలు నా బిడ్డకి ఏం జరిగింది? రణరంగంలో నా బిడ్డ చనిపోవడం ఏంటి అంటే, శివుడు ఎదురొచ్చినా కూడా యుద్ధం చేసేవాడే, నన్ను మించిన వీరుడే, నన్ను మించిన పరాక్రమవంతుడే, అసలు నా బిడ్డను చంపేంత శక్తి ఎవరికి వచ్చింది? అంతటి వీరుడు అక్కడ ఎవరున్నారు? అసలు ఏం జరిగింది మీ అంటే అని చెప్పేసి ఇక విపరీతంగా వీళ్ళని తిడుతుంటాడు. అంటే మీకంటే మీకంటే పిరికి దద్దమ్మలు లేరు అంటాడు. అసలు మిమ్మల్ని నమ్ముకొని తప్పు చేశానంటాడు, నిట్టూరుస్తుంటాడు. దుఃఖం, ఉక్కిరి బిక్కిరి, కళ్ళనీళ్ళు, అసలు ఏం జరుగుతుంది ఏంటి ఏమీ అర్థం కాదు. అర్జునుడు ఇంకా అన్ని రకాలుగా తిడుతుంటాడు, ఏడుస్తుంటాడు, కోప్పడుతుంటాడు. మీరా మీ మీ వల్లన ఇదంతా జరిగిందని చెప్పేసి విపరీతంగా తిడుతుంటాడు. సో ఇదంతా ఇంకా అసలు మామూలుగా ఉండదు తెలుసా అర్జునుడికి. అది అర్జునుడికి అభిమన్యుడు అంటే ఎంత ఇష్టమో రకరకాలుగా ఇలాగే తనను తను ఆలోచించుకుంటూ ఉంటాడు. అప్పుడు మెల్లగా ధర్మరాజు తల తల ఎత్తి అర్జునుడిని చూస్తూ అర్జునుడి దగ్గరికి వెళ్ళి, arjuna, పద్మవ్యూహం ఛేదించమని అభిమన్యుని పంపించిన పాపిష్టి వాడిని నేనే, ఆ పాపము నాదే, ఆ నీచ పని చేసింది నేనే అని చెప్పేసి ఇంక ఇలా మాట్లాడుతుంటాడు. నువ్వు సంశప్తకుల సంహారానికి వెళ్ళావు, వ్యూహం కూర్చుకొని ద్రోణుడి మీదకి మేము వెళ్ళాము. అయితే అతన్ని నిభాయించే శక్తి మాలో ఎవరికీ లేకపోయింది. మేమెవ్వరం పద్మవ్యూహంలోకి అడుగు పెట్టలేకపోయాము. ద్రోణుడు బాణాల ముందు నిలవలేకపోయాము. పద్మవ్యూహాన్ని ఛేదించడానికి అభిమన్యుని పంపాలన్నటువంటి బుద్ధి నాకే వచ్చింది. నువ్వు కాస్త వెళ్ళు, నువ్వు కాస్త ముందుకు వెళ్ళు నాయనా, నీ వెనక మేము వస్తామని చెప్పాము. పద్మవ్యూహంలోకి అద్భుతంగా చొరబడ్డాడు బిడ్డ. నువ్వు నేర్పిన విద్య, తన భుజబలం, ఈ రెండింటి వల్ల క్షణాల్లో ద్రోణుణ్ణి దాటుకొని పద్మవ్యూహాన్ని పాయలు పాయలు చేశాడు. కౌరవ సైన్యాన్నంతా కకలా వికలం చేశాడు. ద్రోణుడు మొదలైన పెద్ద పెద్ద మహారథులే అతని ముందు తట్టుకోలేకపోయారు. ద్రోణుడు, కర్ణుడు, కృతవర్మ, కృపాచార్యుడు, అశ్వత్థామ మొదలైన కౌరవ యోధులు ఎంతో మంది ముట్టడించారు అబ్బాయిని. అయితే పిసరంతా కూడా వాడు చలించలేదు. అసమానమైన బలప్రతాపాలు ప్రదర్శించాడు. కర్ణుడు మొదలైన వాళ్ళు కాళ్లకు బుద్ధి చెప్పారు. బృహద్బలుడు మొదలైన రాజుల్ని, లక్ష్మణుడు మొదలైన కుమారులని హతమార్చాడు. పది మంది మీద పడ్డారు. ధనస్సు రథము లేకుండా చేశారు. గద పట్టుకొని నేల మీద అద్భుతమైన పోరాటం చేశాడు. అంతలో దుశ్శాసనుడు కొడుకు వచ్చాడు. చివరికి దుశ్శాసనుడు కొడుకుని చంపి అభిమన్యుడు చనిపోయాడు అని చెప్పినప్పుడు మళ్ళీ అర్జునుడు అడుగుతారు, మీరంతా ఎటుపోయారు, ఏమైంది అని. అప్పుడు మేము అభిమన్యుడు వెంటే వెళ్ళడానికి అన్ని ప్రయత్నాలు చేసుకున్నాము, కానీ మమ్మల్ని జయద్రథుడు అడ్డుకున్నాడు. వాడికి శివుడి వరం ఉంది. ఆ వరం కారణంగా మాలో ఎవ్వరము ఒక్క అడుగు అంటే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాము. జయద్రథుడు వల్ల మేము వెళ్ళలేకపోయాము. అభిమన్యుడిని దొంగ దెబ్బ తీసి వాళ్ళు చంపేశారని చెప్పేసి జరిగిందంతా చెప్తాడు. అసలు ధర్మరాజు చెప్పిన మాటలు వినగానే జయద్రథుడు సైంధవుడే అసలైన కారకుడు, వాడి వల్లనే నా బిడ్డ చనిపోయాడు అని చెప్పేసి ఇలా అంటాడు అర్జునుడు కోపంతో గట్టిగా అట్టహాసం చేస్తూ, ఇంతమంది రాజులు ఉంటున్నారు కదా, నా ప్రతిజ్ఞ వినండి, ఆ రేపే నేను జయద్రథుని చంపుతాను. భయపడి పారిపోతేనో లేదా నిన్నో నన్నో కృష్ణున్నో శరణు చొచ్చితే మాత్రం చెప్పలేను, కానీ ఆ బాలహంతకుని, ఆ దుర్మార్గుణ్ణి కౌరవ యోధులు ఎవరు అడ్డుకున్నా సరే వదిలిపెట్టి తీరేది లేదు. వాణ్ణి చంపకపోయానో గురుద్రోహి పోయిన గతికి నేను పోతాను, బ్రాహ్మణుణ్ణి చంపిన పాపాన పోతాను, కళ్ళు తాగిన వాడి పాపాన పోతాను. అంతేకాదు ఇంకో ప్రతిజ్ఞ చేస్తున్నాను వినండి, ఎవరు అడ్డు వచ్చి వాణ్ణి కాపాడినా సరే రేపు పొద్దుగూకిలోప జయద్రథుని నేను చంపలేకపోతే గాండీవం పట్టుకొని అందరి ఎదుటే అగ్గిలో దూకుతాను అని చెప్పేసి ఆ ప్రతిజ్ఞ చేసి వెంటనే గాండీవాన్ని సంధిస్తాడు. ఆ పక్క వెంటనే ఆ గాండీవాన్ని ఎక్కిపట్టి ఒక్కసారి గాండీవాన్ని సంధించి ఆ తర్వాత దేవదత్తం పూరిస్తాడు. అర్జునుడు దేవదత్తం పూరించగానే కృష్ణుడు పాంచజన్యం పూరిస్తారు. ఇక పాండవ శిబిరంలో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా సింహనాదాలు చేస్తారు. సో మరి ఇవి విన్న కౌరవుల సైన్యంలో ఏం జరిగింది ఏంటి అనేది చూద్దాము. దానికంటే ముందు ధృతరాష్ట్రుడు ఒక ప్రశ్న అడుగుతాడనమాట సంజయుణ్ణి, మరి ఏంటి ఈ విషయము సుభద్రకు కానీ ద్రౌపదికి కానీ తెలిసిందా, వాళ్ళేమయ్యారు, అసలు వాళ్ళెంత బాధపడ్డారో, అయ్యో పాపం అభము శుభము ఎరగనటువంటి అభిమన్యుడి భార్య ఏమైంది అని చెప్పేసి ఆ ధృతరాష్ట్రుడు అడిగినప్పుడు సంజయుడు ఇలా చెప్తాడు. విధి వైపరీత్యం అనుకోవాలో మరేదనుకోవాలో తెలియదు, కానీ అంతకు ముందు ఒక్కరోజు ముందే శిబిరానికి ద్రౌపది, అదేవిధంగా సుభద్ర, అదేవిధంగా ఉత్తర వచ్చారు. వాళ్ళందరూ కూడా శిబిరంలోనే ఉన్నారు. ఈ చేదు వార్త తెలిసినప్పుడు వాళ్ళు ముగ్గురు అక్కడే ఉన్నారు. వాళ్ళు విపరీతంగా ఏడ్చారు. అసలు వాళ్ళను ఓదార్చేటువంటి శక్తి ఎవరికీ లేకపోయింది. ఇంతమందిలో ఒక్కరంటే ఒక్కరు వారి వారి వారిని చూడలేకపోయారు. అసలు వారి వారి కళ్ళలో కళ్ళు పెట్టి చూసేటువంటి ధైర్యం ఎవ్వరికీ లేకుండా పోయింది. అందరూ కూడా సిగ్గుతో తలదించుకొని కూర్చున్నారు. దీనితో అర్జునుడు అన్నాడు, ఆ బావా నువ్వు తప్ప ఇంకా సుభద్రను ఓదార్చే వాళ్ళు ఎవరూ లేరు, దయచేసి నువ్వు అయినా వెళ్ళి రాపో సుభద్ర దగ్గరికి అని చెప్పేసి అర్జునుడు కృష్ణుడు చెప్పడంతో, అర్జునుడు అలా అనడంతో సుభద్ర శిబిరానికి కృష్ణుడు వస్తాడు. అప్పటికే అక్కడ అభిమన్యుడి శరీరం అక్కడ కింద పెట్టి ఉంటారు. విపరీతంగా ఏడుస్తూ ఉంటది సుభద్ర. సుభద్రను ఓదార్చడం ఎవరి వల్ల కాదు, భూమికి కొట్టుకొని గుండెలు కట్టుకొని ఏడుస్తూ ఉంటది. ఒక్కసారి అన్నను చూడగానే గట్టిగా కృష్ణుడిని పట్టుకొని, నువ్వు లోకరక్షకుడివే, నీ మేనల్లుడిని రక్షించలేకపోయావా, వీడు చూడు చిన్ననాటి నుండి కూడా సగం శరీరము మెత్తటి పాన్పు మీద ఉంటే మిగిలిన సగం శరీరం నా మీద వేసి, అమ్మా నిన్ను పట్టుకుంటే కానీ నాకు నిద్ర పట్టదని చెప్పేసి పడుకునేవాడే. చూడు ఇప్పుడు ఒంటరిగా ఎలా పడుకున్నాడో, కాలే కట్టల మీద నా బిడ్డని ఎలా పడుకోబెట్టమంటున్నావు, అసలు నీ మేనల్లుడని తెలిసే అర్జునుడి కొడుకని తెలిసిన తర్వాత కూడా ఇంత ధైర్యం శత్రువులకు ఎలా వచ్చింది, చూడు వాడి శరీరాన్ని ఏ విధంగా తూట్లు పొడిచారో, ఇంత ఇంత దారుణంగా ఒక బాలుని చంపుతారా, ఇంతకంటే నీచమైన పని ఇంకొకటి ఉంటుందా అని చెప్పేసి విపరీతంగా ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూ, అభి లేనానా, అభి లేనానా, అమ్మొచ్చింది నానా, మే మామయ్య వచ్చాడు నానా, లేనానా లేనానా అని చెప్పేసి గుండెలు బాదుకుంటూ ఉంటుంది. అప్పుడు కృష్ణుడు ఆమెను రెండు ఒకసారి రెండు చేతులతో పైకి లేపి, ఏమి ఏంటిది సుభద్ర, నువ్వు కూడా సాధారణ స్త్రీలాగా ఏడుస్తున్నావు, ఒక క్షత్రియ స్త్రీ లక్షణం ఏంటి, వీరుడైనటువంటి భర్తను చేసుకోవడము, వీరుడైనటువంటి బిడ్డకు జన్మనివ్వడము, నీ కొడుకు ఎంత అద్భుతమైన వీరా వీరుడిలాగా పోరాటం చేశాడో వినలేదా నువ్వు, అంతకంటే అద్భుతమైన విషయం మరొకటే ఉంది. ఈ తుచ్చమైన లోకాన్ని విడిచిపెట్టి స్వర్గాన్ని చేరాడు, స్వర్గంలో నీ బిడ్డ సంతోషంగా ఉన్నాడు, ఇంకా ఈ లోకంలో ఇబ్బంది ఇబ్బందులు పడాల్సినటువంటి గత్యంతరం నీ బిడ్డకు లేదు. వీ అంటే మహాయుద్భుత యుద్ధం చేసి వీర స్వర్గాన్ని పొందినటువంటి బిడ్డను చూసి ఏ తల్లైనా సరే సంతోషపడాల్సిందే. నీ బిడ్డడి ధైర్యాన్ని ఈ ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎప్పటికంటే ఎల్ల కాలము గుర్తుండిపోయేలాగా నీ బిడ్డడి కీర్తి సంపాదించాడమ్మా అంటాడు. అయినా కూడా కృష్ణుని పట్టుకొని విపరీతంగా ఏడుస్తూ ఉంటుంది. లేదు లేదు, లోకాలు రక్షించేవాడివి నువ్వు, ఎందుకు రక్షించలేకపోయావు, నా బిడ్డడికి కనీసం తన తన పిల్లలను చూసుకునేటువంటి అదృష్టం కూడా లేకపోయిందా, ఉత్తర ముఖం చూడు, ఉత్తరకు నువ్వేం సమాధానం చెప్తావని. కృష్ణుడు ఉత్తర వైపు చూస్తాడు. ఉత్తర రెండు అంటే కళ్ళు కళ్ళు కళ్ళ కళ్ళు పెట్టు చూస్తుంటుంది కృష్ణుడిని, అంతే, ఏమీ అడగదు. ఆమె కళ్ళల్లో ఒకటే ప్రశ్న, ఎందుకు మీరు ఇంతమంది ఉండి ఎందుకు రక్షించలేకపోయారు అని. ఇంతలో ద్రౌపది తన శిబిరంలో ఉన్నంతసేపు ఏడ్చి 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 ఉంటుంది. మళ్ళీ వెంటనే సుభద్ర దగ్గరికి వస్తుంది. ఇక్కడ వీళ్ళందరూ ఉన్నప్పుడు ద్రౌపది కూడా వస్తుంది. వచ్చి ద్రౌపది, అసలు ఇంతమంది ఉండి మీరేం చేశారు, పా పంచ పాండవులు అంటే నువ్వు లేకపోతే ఏంటి, భీమ్ భీము భీముడు ఎటుపోయాడు, ఆ ధర్మరాజు ఎటు వెళ్ళారు, నకుల సహదేవులు ఏమయ్యారు, మా నా తండ్రి పాంచాల రాజు ఏమయ్యాడు, వీడి తండ్రి విరాటరాజు ఏ వీళ్ళ తాత విరాటరాజు ఏమయ్యాడు, దుశ్యధుముడు ఏమయ్యాడు, ఇంతమంది ఉండగా పసివాడికి ఇంత అన్యాయం జరుగుతుంటే చూస్తున్నారా, ఇంత నీచమైన యుద్ధమా, ఇంత దారుణమైనటువంటి మనుషులు ఉంటారా అని చెప్పేసి ఆమె ఏడుస్తుంటుంది. ఇటు చిన్న కూతురు ఉత్తర ఏడుస్తుంటుంది. ముగ్గురిని కూడా ఓదార్చలేక కళ్ళలో నీళ్లు తిరుగుతుంటాయి, గుండెలు పిండేసినట్టు అవుతుంటాయి. అంతటి కృష్ణుడు, అంతటి పరమాత్మ తనను తాను మర్చిపోయి అభిమన్యుని చూస్తూ అలా ఏడుస్తూ ఉంటాడు. ఏడ్చి కాసేపటికి ముగ్గురిని కూడా ఓదార్చి మళ్ళీ బయటికి వస్తాడు. బయటికి వచ్చిన తర్వాత ఇప్పుడు అసలు ఏంటి అర్జునుడు శపథం చేశాడు కృష్ణుడికి, ఏంటి అర్జునుడు ఇలాంటి తప్పుడు పని చేశాడు, రేపెలా చంపగలుగుతాడు సైంధవుణ్ణి, అంతమంది ఉండగా సైంధవుని చంపడం సాధ్యమయ్యే పని అనుకుంటాడు. ఇంతకీ అర్జునుని రక్షించడం కోసం కృష్ణుడు ఆ రాత్రి ఏం చేస్తాడు, కృష్ణుడికి చేసేటువంటి పూజలు స్వయంగా శివుడు ఎలా తీసుకుంటాడు, అసలు అర్జునుడు శివుడి దగ్గరికి ఎందుకు వెళ్తాడు, పాశుపతాస్త్ర మంత్రాన్ని శివుడు అర్జునుడికి ఎలా అర్జునుడికి ఎందుకు చెప్తాడు, అసలు ఆ రాత్రి కృష్ణుడు చేసినటువంటి ఆ మహాలీల ఏంటి, కృష్ణుడు దారకుడికి ఏం చెప్పాడు, అసలు ఈ విషయం తెలిసిన తర్వాత జయద్రథుడు ఏమన్నాడు, ద్రోణుడు ఏమన్నాడు, ఇవన్నీ మనం రేపటి ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.